హాయ్ అండి అందరికీ. Sunday special chicken fry piece biryani చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే చికెన్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేపించుకొని రావాలి. తర్వాత దాన్ని బాగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ చేయడానికి ఇలా కొంచెం వెడల్పుగా ఉండే కడాయి తీసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ ఘీ అయితే వేసుకున్నాను. బిర్యానీలోకి నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక పెద్ద మీడియం సైజ్ ఇంకా ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇంకా అడుగంటకుండా ఇలా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా చికెన్ ఉడికిన తర్వాత మనం చిన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఇంకా రెండు మూడు పచ్చిమిరపకాయలను ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఎక్కువగా వేయకూడదు, ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. ఇలా టమాటా కూడా వేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కసూరి మేతి కూడా కొంచెం వేసుకోవాలి. బిర్యానీలోకి కసూరి మేతి ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, మూడు నాలుగు టేబుల్ స్పూన్ కారం, కారం మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. ఇంకా తర్వాత ఇందులోకి ఇంకా దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇంకా ఇందులోకి బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఇంకా ఒక కప్పు చిన్న కప్పుతో పెరుగు కూడా వేసుకున్నాను నేను. పెరుగు పెరుగుని స్కిప్ చేయకండి. పెరుగు, బిర్యానీ మసాలా, అలాగే ఇంకా కసూరి మేతి, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట బిర్యానీలోకి. ఇంకా ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి ఈ చికెన్ మనకి నైంటీ పర్సెంట్ దాకా ఉడికిపోవాలన్నమాట. తర్వాతనే మనం రైస్ యాడ్ చేస్తాం ఇందులోకి. అందుకనే మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. చికెన్ ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్లో వేసుకోవద్దు, ఇలా లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఫ్రై పీస్ బిర్యానీకి ఈ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో కొద్దిగా ఉడకనిస్తూ ఉండాలి. రైస్ని కూడా నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలన్నమాట. ఈ వాటర్లో మనం టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ లెమన్, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇంకా హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే పడుతుందనమాట. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే ఇంకా బిర్యానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వస్తుందనమాట. ఇలా ఉడికించుకున్న రైస్ని ఈ చికెన్ మీద లేయర్స్ లాగా వేసుకోవాలన్నమాట. ఈ రైస్ నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, చికెన్ని కూడా నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈ రైస్ అంతా ఈ చికెన్ మీద లేయర్స్ లాగా వేసేసి కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక రెండు క్లిప్పులు తీయడం మర్చిపోయాను. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాస్ కూడా వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇగో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు ఇంకా బిర్యానీ మూత ఓపెన్ చేయకండి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా బిర్యానీ ఎంత చక్కగా వచ్చింది. ఇంకా రైస్ చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఇలా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. నిజంగా హోటల్ కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు బిర్యానీ ట్రై చేయకపోతే ఇలా కనుక ట్రై చేస్తే అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి.